ఏమండి, ఒక రూపాయి ఇవ్వరా?
ఏం జరిగింది?
ఏం జరగాలి?
ఏం లాభం వచ్చింది?
ఏం లాభం రావాలి?
అమ్మకి ఎంట్రన్స్ లో 10 రూపీస్ ఇచ్చా.
అయితే నాకు 100 రూపీస్ ఇవ్వండి.
అమ్మకి 10, నీకు 100. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి, కాఫీ తాగుతా.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకు? ఏదైనా కాకా వాడు చూసుకొని ఖాతా పెట్టుకోపో.
ఏమండోయ్, ఆడపిల్లని పైగా చిన్న పిల్లని, నాకెవరు ఇస్తారు అప్పు?
అయ్యో, నీకు ఇంకా వ్యాపారంలో అది దొరకలేదే పట్టు.
ఏంటది?
ఏ జేబులో పెట్టామబ్బా? ఉండండి
మీరే జేబులోనా పెట్టుకోండి. పోలూరు రామిరెడ్డి గారు పెద్దలు పూజ్యులు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ నాగార్పమ్మ తల్లి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఇవ్వండి ఇవ్వండి, తింటాం.
చెరువు తగ్గింది, ఊరి మీద పడింది.
అబ్బా
మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంటే తినండి.
అబ్బా
ఇదిగో
అక్క, నిజంగానే బాబుగారు డబ్బులు ఇచ్చారక్క?
అమ్మా ఇస్తాడే కుబేరుడు.
ఏమండి, ఒక్కసారి
సెంటర్ బజార్ మొత్తం కొట్లు మొత్తం మనకే.
ఒక్కసారి అక్క పక్క నిలబడండి, అక్క పక్క నిలబడండి.
సిఎంఆర్ షాప్ ఎవరు అనుకున్నా?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మీద చెప్పారు కదా, అది మీదేనా?
అమెరికా ఎవరు అనుకున్నారు?
ఇప్పుడు చెప్తే ఈ పాటికి మొత్తం పచ్చి భోజనమే.
మొత్తం మొత్తం సేల్స్ ఉన్నాయి, మొత్తం సేల్స్ ఉన్నాయి మనకి.
రేపటి నుంచి మా ఫోటోలు పెట్టండి, మేము ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి చేసుకుంటాం.
డిస్కౌంట్ డిస్కౌంట్ ఉంది.
ఇంకా డిస్కౌంట్ అయితే ఈయన మన వాడైతే అంతా ఫ్రీయే.
ఏమండి, అక్క పక్క నిలబడితే ఎలా ఉన్నారో చెప్తా, ఎలా ఉన్నారో చెప్తా.
చెప్పు.
నిలబడండి అక్క పక్కన.
ఉండండి, పెట్టండి.
ఎన్నిసార్లు చెప్పాను?
అందరూ ఉన్నారు. 1 2 3 4 5 కెమెరాలు ఉన్నాయి ఫోటోలు తీయటానికి.
అబ్బాబ్బాబ్బా, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా అందమైన బావా. హైదరాబాదులోన ఐటమ్ ఉన్నావే, హైదరాబాదులోన ఐటమ్ ఐటమ్ అందమైన బావా. ఏమండోయ్, బావగారు అక్కేమో చాలా చాలా అందంగా ఉంది, అందంగా ఉంది. మరి మీరు వంగతోటలో పెడతారు పిడతా అలా ఉన్నారు.
ఏయ్ అలా అనకూడదే, బావగారి కోపం రాదు. ఏమండి అసలు మీ అందం తెలియదు, దానికేం తెలుసండి మీ అందం సంగతి? అది అసలే పిచ్చిదైతేను. నా కళ్ళతో చూడండి మీ అందం.
ఏమన్నారండి?
అది పిచ్చిదండి, దానికి ఏం తెలియదు.
వంగ చెప్పదు, కొరికిన కొరికేది.
అది కొరకదు, డాన్స్ ఆడుద్ది. అయినా మీ అందం నాకు తెలుసు, నేను చెప్తాను, మీరు వినండి. నవమన్మధుడా అతి సుందరుడా నిన్ను చూసిన ఈ కనులు చెల్లి ఎవరీతగాడు ఇట్టి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా నిన్ను కలిసిన ఈ కనులు చెల్లి ఎవరీతగాడు ఇట్టి నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరి వేయి వేలుగులు తొలి పొద్దు చిందేసనే, మాటి మాటు సైగలతో వీణ మీటిన తీరుగా తోడు నన్నేసనే, జడలాగాడే కవ్వించాడే రవిలాగాడే శృతి చేశాడే, అధరాలలోని శుభలేఖ రాసి మరు అది చెల్లి ఎవరీతగాడు ఇట్టి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా నేను కలిసిన ఈ కనులు చెల్లి ఎవరే ఈ కర్రోడు.
అక్క అబ్బో
ఏంది కర్రీ ముఖమా? కర్రీ ముఖం కాదే ఎర్రి ముఖమా? ఒక అర్థం ఉంటే పడవా ఎగరేగ చూసుకుందాం. అన్నం తేలిపోద్ది ఎవరు ఎవరడ్డం
అమ్మద్దం పట్టుకొస్తా, మమ్మద్దం పెద్ద అద్దం.
నెమ్మద్దం ఎక్కడ కళాయి పోయి కళ ఎక్కువ ఉంటుంది.
ఉండండి ఉండండి, నా అద్దం పట్టుకొస్తా.
నీ అర్థం సైజు తక్కువ కదా, బొమ్మ పెంచు మనం కనపడంలే.
అక్క
ఏమండి నా గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయండి, వస్తారా? నా గదిలో కావలసిన అద్దాలండి, మీరు ఒక్కళ్ళు కనపడితే 7 బొమ్మలు మీకు ఎదురు కనపడతాయండి.
అబ్బా పోదాం పోదండి.
ఏమండి నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్తాను వినండి. పట్టు చీరి కట్టుకున్నా కట్టుకున్నలో కట్టుకున్నా, పుట్టి బొట్టి పెట్టుకున్నా పెట్టుకున్నలో పెట్టుకున్నా, నల్లని బుట్టాన్ని చుట్టుకున్నా చుట్టుకున్నలో చుట్టుకున్నా, దిద్దిన చుక్కను దిద్దుకున్నా దిద్దుకున్నలో దిద్దుకున్నా, పెళ్లి కూతురు ముస్తాబురో నువ్వు యానగా ముస్తాబురో, చెయ్యి తిరిగి చూస్తాను రో, అడుగు నిలబడి చూస్తాను రో, నేను మెచ్చిన మేటి పిండురా ఇటు వస్తాడా నీ వెంట. బుల్లెట్ బండెక్కి వచ్చే తప్ప చిక్కుడు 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 కని అందాల గుండెను చిక్కు తప్ప చిక్కుడు కని అందాల గుండెను చిక్కు తప్ప చిక్కు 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 కని.
నువ్వు
నేను వస్తా గదిలోకి, నేను వస్తా.
గదిలో చిన్నపిల్లలు. అరే చెవితే ఏం చేస్తాడు గదిలోకి వచ్చి?
ఏమండి, అమ్మ ఏం చెప్పిందో తెలుసా? ఒసే చిత్ర, అక్క బావ లోపల ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమ్మా అంది.
అదే చేసేటప్పుడు చూసి అది ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమంటే.
ఏమో
అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచు చేస్తాను ఉండదు.
నేను మంచం కింద ఉంటా, నేను మంచం పైన ఉంటా,
ఆపేమైనా గోళీ ఆట ఆడుకుంటారు అనుకున్నాను.
నేను వస్తా.
ఏమండి ఈ ముందు ఎంత చెప్పినా ఏం చేయట్లేదు కానీ కొంచెం ఆగండి. రావే పని పైన ఇది వ్యవహారం.
ఏమిటి పని వైనమయ్యేది?
అదే అమ్మాయి తొందర పడుతుంటే గదిలో చేస్తుంది.
గదిలోకి తీసుకెళ్ళి ఏం చేద్దామని ఆ తొందర పడుతుంటే తీసుకెళ్ళి ఏం చేస్తారు?
అది చేసేది అది మనకు అలవాటు లేదు.
అసలా లేదా?
అది మనకు
అనవసరంగా భయపడ్డావే నువ్వు, ఏమి చేయరంట బావగారు మంచివారు. ఏమండి, అది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు. కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి. మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సస్తే కదా చిత్ర ఒక మాట బాగు చేసి
అంతే కదా.
ఈ ముండ ఎక్కడ దెబ్బతింది కానీ చింతకాయలు దిగి చూడు. అది కాదు, నేను వాక్కు చేయమంటే వాంతులు చేసుకుంది ఏంటండి?
మీరేగా వాక్యమన్నారు.
వాక్కు చేయమంటే నడవమని ఇంగ్లీష్ మీడియాలు పెట్టి కూడా ఇంకా అర్థం కాకపోతే ఎక్కడ ఉండాలా మీకు?
అది తెలుగులో చెప్పండి, నడుస్తా చూడండి.
ఏంటి ఇది నడక? పెసలు చేయాలని నడువు మిగిలిన ముసలి గొర్రె కలిసి నడుస్తాను ఆశ్రమం ఇది నడకట్ట అయితే
పోయబ్బో, నా నడక మీ నడి చూపించండి.
మా సావుకు వచ్చిందిగా. ఉండండి. అది అది నడకంటే నడిస్తే కనీసం గంటకి 10-15 మందిని వెంటబడితే వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
ఏంటి ఇది నడక? ఇది నడక. ఈ నడక ఎలా ఉందో తెలుసా? తెల్లవారుజామున దొంగ కోళ్ళు పడతారే, అచ్చం అలా ఉంది బావా.
నా నడక బాగలేదు, నువ్వు నడువు.
అబ్బా,
ఆశ్రమం
నన్ను కొట్టకురా తిట్టకురా బావా సబ్బుల బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సబ్బుల బావా, బావా సబ్బుల బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సబ్బుల బావా, నువ్వు కొట్టిన దెబ్బలకై బావా సబ్బుల బావా, నేను నిద్ర పట్టక సచ్చినిరా బావా సబ్బుల బావా. బావా మరేమో బన్నీ బావా, బన్నీ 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 నిన్ను చూస్తే
బనే రాయా
ఏమండోయ్ బావగారు, కష్టపడి ఎంతో ఇష్టపడి ముచ్చటగా 3 పాటలు పాడే కదా.
ఓయ్. నోటితోనే పాడావుగా.
30 రూపాయలు ఇస్తే నా దారి నేను పోతా, 30 రూపాయలు ఇస్తే నేను వెళ్ళిపోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి.
అబ్బా ఇచ్చేయండి, తొందరగా
ఏదసలు ఎవరు అసలు
ఇవ్వండి
పంపించేద్దాం.
ఇద్దాం అనుకుంటుందా అసలు? వాడు ఎదురైనప్పుడే అనుకున్నా ఎవరని చెప్పేది, వాడి పేరు చేసేది ఏం జరుగుతుంది ఇప్పుడు అనవసరం ఇది ఎవరు?
ఎవరు?
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఇదిగో ఇదిగో పోవాయ్.
పోవాలండి. బుజ్జి చిన్ని చిట్టి అనలేరా?
ఇంకా నాకేం ఇచ్చు ఇసుకో అనద్దు. ఏమన్నా దారి తీసుకెళ్ళి తీసి బాగులేస్తాను తింటా పోతే.
కాదండి, ముద్దుల బాబు గారిని టాటా చీరియో బాయ్ బాయ్ అని చెప్పింది అంతే.
ఎంత మర్యాద ఏమండి ఆ పాడుకున్న రంగనాయకి నేను ఎప్పుడూ పిలవలేదండి.
ఆ దానికి మర్యాద గురించి ఏం తెలుసండి? అసలు మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే కనుక జీవిత కాలం మర్చిపోలేరు. సుబ్బారావు గారు, నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను అప్పలకొండ, అత్తమాట మాటలు పాలి జెండా, అలాంటి లాంటి దాన్ని కాను అప్పలకొండ, అత్తమాట మాటలు పాలి జెండా. ఐదేళ్ళ వారి సహాలకుండా, ఐదేళ్ళ వారి సహాలకుండా, వెయ్యరా జోడు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా జోడు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, అప్పలకొండ నా భుజముండా, అప్పలకొండ భుజముండా, నా భుజముండా, నా అప్పలకొండ మర్యాద చేస్తా.
మర్యాద అంటే ఇక్కడే పుట్టింది వారం. ఏదో లతమ్మా ఏమని మెమ్మ పిలుస్తుంది.
మళ్ళీ జనంలోకి ఎప్పుడు వచ్చిందబ్బా?
మెమ్మ వాస్తా వ్యాపారం చేసాడు మన దగ్గర వ్యవహారాలు. నేనొక చెలియ చెంతగా నిలిచి శివాలున చిందులాడి బోరాడెదునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి మానము చెరుకు వాయటంచు బావురుమన్నది పొంగిపోకు ఆ మానసమందు తళుక్కుమన్నది భామ విలాస కావ్యమై
అలాగే మా తమ్ముడు ఈ నాటకానికి ఒక కాంట్రాక్టర్ కూడా రత్తయ్య గారు కళాభిమానంతో మా ఇరువురిని అభినందిస్తూ చెరో 100 రూపాయలు కానుక ఇచ్చున్నారు. మా ఇరువురు తరపున ఆ సోదరుడికి ఆ దేవదేవుడు ఆ నాగార్పమ్మ తల్లి ఎల్లవేళ వెన్నంటి ఉండి మంచి నాటకాలు సంవత్సరం అంతా ఆడించి మంచి పేరు తెచ్చుకుని అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
రత్తయ్య మనిషి 9 అంగుళాలు కానీ 90 అడుగులు ఎత్తుంటాడు మనిషి.
ఈయన పాప 3-7 అడుగులు మా తమ్ముడిని అంటున్నాడు వచ్చి మా ఇంటికే వచ్చి.
అయితే ఇలాంటి నాటకాలు ఆంధ్ర రాష్ట్రంలో బ్రహ్మంగారి నాటకం మొదలుకొని, చెంచు లక్ష్మి నాటకం మొదలుకొని, చింతామణి నాటకం, హరిశ్చంద్ర, ఏ నాటకం అసలు నాటకం పేరుంటే చాలు కాంట్రాక్ట్ ఇస్తాడు. నాటకం మంచి యాక్టర్లు పెట్టి కాంట్రాక్ట్ ఇచ్చి మంచి పేరున్న యాక్టర్లను పెట్టి పేరుండేటట్టుగా నాటకాలు ఆడించడం రత్తయ్యకి అలవాటు. కొన్ని వేల నాటకాలు మా చేత ఆడించాడు. ఈరోజు ఈ స్టేజీలో మమ్మల్ని పరిచయం చేయడానికి కూడా రత్తయ్య కారకుడు. ముఖ్యంగా అనిరెడ్డి అన్నగారు ఈ నాటకానికి స్పాన్సర్ చేశారు. అమౌంట్ అంతా స్పాన్సర్ అనిరెడ్డి గారు, కళాకారులు ఆయన కూడా. అదేవిధంగా రెడ్డి గారు, జానకిరామరెడ్డి గారు మొత్తం కన్వీనర్గా ఉండి నాటకాన్ని మొత్తానికి సమకూర్చి రత్తయ్య చేత మమ్మల్ని బుక్ చేయించి ఇంత గొప్ప నాటకాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు కమిటీ వారందరికీ, ముఖ్యంగా పల్లపూరు వంశస్థులందరికీ, ఆ నాగార్పణ తల్లికి అందరికీ కూడా పేరు పేరున కళాభిమానం తెలియజేసి వాళ్ళందరినీ కూడా దీవించాలని చెప్పి కోరుకుంటూ నాకు 100 రూపాయలు బహుకరించారు. అదేవిధంగా మా చింతామణి గారు 100 రూపాయలు బహుకరించారు రత్తయ్య గారు. వారిని ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళ కాచి కాపాడాలని ప్రార్థిస్తున్నాను.
అలాగే పెద్దలు పూజ్యులు ఆదిరెడ్డి.